ప్రధాన న్యాయమూర్తి రమణ గారు, ఆయన ఎక్కువగా తరచుగా తెలుగే మాట్లాడతారు. ఆయన ఇంగ్లీష్ రాకనా? మన భాషను మర్చిపోకూడదు, మన భాషను మనం ఆదరించాలి, అది స్ఫూర్తిగా తీసుకోవాలి. మన భాషతో సంపర్కం ఉంటే మన భావాలు, మన వాంగ్మయం, మనకు చెప్పిన వేమన శతకం, సుమ శతకం, నృసింహ శతకం, దాశరథి శతకం, వీటి నుంచి నేర్చుకోదగ్గ ఎన్నో ఉన్నాయి. ఒక మనిషిగా సంపూర్ణ వ్యక్తిగా మీరు రూపొందాలంటే కావలసినటువంటి విద్య అంతా మన వాంగ్మయంలో ఉంది. ఫిజిక్స్ కెమిస్ట్రీలో మీ మార్కులకు పనికొచ్చేటువంటిది, మీ ఉద్యోగానికి పనికొచ్చేది. ఇంకో విషయం, మార్కులు మీ జీవితంలో ఎప్పుడు పనికొస్తాయి? కేవలం మొట్టమొదటిసారి మిమ్మల్ని ఇంటర్వ్యూ పిలిచినప్పుడు అడుగుతారు నీకు ఎన్ని మార్కులు. ఆ తర్వాత జీవితంలో ఎప్పుడైనా ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించాక మీ ప్రమోషన్కి కానీ మీ దేనికైనా కానీ మీకు ఎన్ని మార్కులు వచ్చాయని ఎవరు అడుగుతారా? మీకు గుర్తుంటాయా? ఎవరికి వాళ్ళ మార్కులు జీవితంలో గుర్తు రావు. అవసరమైన ఒక్కసారే వస్తాయి, ఆ తర్వాత వాటి ప్రమేయమే ఉండదు. అలాంటప్పుడు ఆ మార్కులు వెంటబడ్డం కొంతవరకే. మిగతా మీ వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి మీ పర్సనాలిటీని, మీ వ్యక్తిత్వాన్ని సమగ్రంగా రూపొందించుకోవాల్సిన అవసరం ఉంది. Resonance స్కూల్స్ విద్యార్థులుగా, Resonance అంటే తెలుగులో నాకు తోచిన పదం ప్రత్యామ్నాయం, సంస్పందన, స్పందించే గుణం ఉండాలి, మనుషుల్లో స్పందన ఉండాలి, అది కూడా సంస్పందన. రెజొనేట్ కావడం అంటే వైబ్రేట్ కావడం. ఆ వైబ్రేషన్ ఎలా ఉండాలంటే సాటి మానవుని చూసి స్పందించగలిగేట్టుగా ఉండాలి. సమాజం పట్ల నీ బాధ్యత, నీ స్పృహ తెలియాలి. తల్లిదండ్రుల పట్ల గౌరవం ఉండాలి. విద్య చెప్పిన గురువు పట్ల భక్తిభావం ఉండాలి. నువ్వు పుట్టిన దేశం మీద నీకు ప్రేమ ఉండాలి. నీ మాతృభాషను మర్చిపోకుండా ఉండాలి. మన భాష ఇక్కడ ఎక్కువ మంది తెలుగే ఉంటారు, తెలుగు వాళ్ళే ఉంటారు. ఆ తెలుగుని మర్చిపోవద్దు. తెలుగు ఎంత అందమైన భాష, దాన్ని మనం మరిచి ప్రతి స్కూల్ ఫంక్షన్లో నేను గమనిస్తున్నాను, అందరూ ఆంగ్లేయమే మాట్లాడుతున్నారు. అవసరమా? ఆంగ్లేయము కొంతవరకే అవసరం, కానీ మీ వ్యక్తిత్వానికి, మిమ్మల్ని మీరు సరిదిద్దుకోవడానికి, మిమ్మల్ని మీరు ఆకాశం ఎత్తు ఎదగడానికి మానసికంగా, ఆధ్యాత్మికంగా మీ మాతృభాషే చాలా అవసరం. తెలుగంటే వెలుగు జిలుగు, తెలుగంటే తేనె చినుకు, తెలుగంటే కలికి కునుకు, తెలుగంటే చిలక పలుకు. తెలుగులో మాట్లాడుకుందాం, మన కనుపాపల కాపాడుకుందాం.
అది మర్చిపోయి మనం కంప్లీట్గా దాని నుంచి విస్మరించి దూరం జరిగిపోతే దాని తాలూకు ఫలితాలు చాలా విషాదంగా మారుతాయి. ఇవాళ దేశం సుసంపన్నమైంది అని అనుకుంటున్నాం, కానీ సంపద కొంతమంది దగ్గరికే చేరింది. ఇప్పటికీ 30 కోట్ల మంది దారిద్ర్యరేఖకు దిగువనే ఉన్నారు. పెరిగిన సంపద సమానంగా అందరికీ రాలేదు. కారణం ఏమిటి? వ్యక్తిత్వ లోపాలు, మనిషిలో దురాశ, దుర్మార్గం, సంయమనం లేకపోవడం, సౌహార్ద్రం లేకపోవడం, సౌజన్యం లేకపోవడం, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? మనిషి టోటల్ పర్సనాలిటీలో వస్తాయి. అవి రావాలంటే మన వాంగ్మయం, మన పద్ధతి, మన ఆర్ష ధర్మం, మన సనాతన ధర్మం, వాటి పట్ల మక్కువ. అవి కావాలంటే మన మాతృభాష. కాబట్టి విద్యార్థులారా, మీరు ఒక సంధి సమయంలో ఉన్నారు. ఈ స్కూల్స్ అయిపోయాక ఐఐటి, అమెరికా ఇన్ని అనుకుంటున్నారు, మంచిదే. కానీ ఈ దేశంలో పుట్టి, ఈ దేశం నీరు తాగి, ఈ దేశం ఆహారం తీసుకుని పెరిగిన మీరు తిరిగి ఈ దేశానికి సేవ చేయాల్సిన అవసరం, బాధ్యత ఎంతైనా ఉంది. వెళ్ళి తిరిగి రావాలి, ఈ దేశాన్ని మళ్ళీ ఉద్ధరించుకోవాలి, మన పూర్వ వైభవాన్ని తెచ్చుకోవాలంటే మీరు దానికి కృషి చేయాలి. మీరు 4 మార్కులు సంపాదించుకొని ఒక ఉద్యోగం సంపాదిస్తే బహుశా మిమ్మల్ని మీరు మీ కుటుంబాన్ని పోషించుకుంటారు. Don't be job seekers, be job providers. 10 మందికి మీరు ఉపాధి కల్పించే జాబ్ ప్రొవైడర్స్గా మాట్లాడండి. పోనీ ఒక ఇండస్ట్రీ పెట్టారు, మీడియం స్కేల్ ఇండస్ట్రీ అయితే ఒక 100 మంది 200 మందికి ఉపాధి కల్పిస్తారు, మంచిదే. పెద్ద ఇండస్ట్రీ పెడితే 1000 మందికి, 10,000 మందికి. ఇంతకన్నా ఇంకొక గొప్ప కార్యక్రమం ఉంది మీకు, టేకప్ చేయండి. ఈ దేశంలో ఏటా 18 లక్షల మంది ఇంజనీర్లు తయారవుతున్నారు, 15 లక్షల మంది డాక్టర్లు తయారవుతున్నారు. బహుశా 1000 మందో, 10,000 మందో, 11,000 మందో నాకు తెలిసి తెలంగాణలోనే లాయర్లు తయారవుతున్నారు. వాటికి కొరవలేదు. కానీ సమర్థవంతమైనటువంటి నిబద్ధత కలిగినటువంటి నాయకులు లేరు. నాయకులుగా ఎదగండి. ఒక ఉద్యోగం చేసుకుంటే మీరు మీ కుటుంబం కాపాడుకుంటారు. ఒక పరిశ్రమ పెడితే 100 మందికో 1000 మందికో ఉపాధి కల్పిస్తారు. ఒక నాయకుడిగా ఎదిగితే 140 కోట్ల మంది తలరాతలు మార్చే గొప్ప నాయకుడిగా ఎదిగితే అది మీరు చేయదగ్గది.
ఈ దేశంలో సమగ్ర నాయకత్వానికి చాలా చోటు ఉంది. ఎక్కువ మంది లేరు, అతి కొద్ది మందే ఉన్నారు మంచి నాయకులు. ఆ కొరత ఎంతో ఉంది, అది మీ నుంచే రావాలి. ఈ భారతదేశం తిరిగి పూర్వ వైభవాన్ని పొందాలంటే మీ నుంచి మంచి నాయకులు రావాలి, మీ నుంచి సద్భావం కలిగిన వాళ్ళు కావాలి, విద్యావంతులు రావాలి. ఇవాళ రేపు రాజకీయాల్లోకి ఎవడైతే క్రూరమైన పనులు చేయగలడో, ఎవడైతే దుర్భాషలు ఆడగలడో, ఎవడైతే ఇంకోటి తిట్టగలడో వాడే నాయకుడు అవుతున్నాడు. అలాంటి పరిస్థితి మారాలి. మీ నవీన భారతాన్ని అభివృద్ధి కాముకులైన మీరు మార్చుకోకపోతే మీరు, మీ పిల్లలు, మీ సంతతి ఇలాంటి దౌర్భాగ్య స్థితిలోనే కొనసాగాల్సి వస్తుంది. 78 ఏళ్ల స్వాతంత్రం మనకు మంచి ఫలితాలు ఇవ్వలేదనే నా గట్టి నమ్మకం. ఎంత చెప్పుకున్నా ఆర్థికంగా బలపడ్డామన్నా, ఐదవ ఆర్థిక బలోపేతమైన దేశంగా ఎదిగామని చెప్పినా పేదరికాన్ని నిర్మూలించలేని, అసమానతలు నిర్మూలించలేని దేశం అది అభివృద్ధి సాధించని నేను నమ్మను. మీరు కూడా ఒక సంకల్పం తీసుకోవాలి. ఏదో ఒక ఆలోచన చేసి ఇవాళ ఇదేదో చెప్పాడు అనుకుంటే అది నథింగ్. డెసిషన్ తీసుకోండి, something can happen. Determination కాండి, determine that you should do something, then everything can happen. ఈ దేశ భవిష్యత్తు మా చేతుల్లో ఉంది. ఈ దేశాన్ని మేము తీర్చిదిద్దుకుంటాం, మళ్ళీ పూర్వ వైభవాన్ని ఈ దేశానికి తీసుకొస్తాం అని సంకల్ప సిద్ధిగా పెట్టుకుంటే తప్పకుండా మనం మళ్ళీ స్వర్ణయుగాన్ని చూస్తాం. అలాంటి భారతం కోసం ఎదురు చూస్తాం. మీరందరూ ఆ దిశగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్కులు తప్పు కాదు, కానీ మార్కులు ఒక్కటే చాలవు. పూర్తి సంపూర్ణ వ్యక్తిత్వాన్ని సాధించుకోండి. Resonance స్కూల్ వారు ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని పిల్లలకి స్పోర్ట్స్, మోరల్ క్లాసు, మన వాంగ్మయంతో పరిచయం, వేదంలో ఏమిటి, వేదాంగంలో ఏముంది, ఉపనిషత్తులో ఏం చెప్పారు, ఎక్కడ నీతి ఉంది, ఎక్కడ రీతి ఉంది, ఎక్కడ నడక, ఏది నడత, ఇవన్నీ కూడా చెప్పగలిగితే మంచి పౌరులు తయారైనప్పుడు ఈ దేశం చాలా పటిష్టంగా, సమర్థవంతంగా, మేధోశక్తిగా, ఆర్థిక పరిస్థితితో ఎదుగుతుంది. అలాంటి రోజు కోసం మీ మీద ఆశ పెట్టుకున్నటువంటి మా లాంటి వయసు వారు ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా మీరు దీని మీద దృష్టి పెట్టాలని కోరుతూ నమస్కారం, సెలవు.